అందరికీ నమస్కారం అండి. ఒక తక్కువ కాస్ట్లో ఉన్నటువంటి land అయితే సేల్కి ఉంది. మీరు చూస్తున్నారు, ఇది తార్ రోడ్డు అయితే ఉంది, మెయిన్ రోడ్డు. ఈ రోడ్ని ఆనుకొని ఈ land అయితే సేల్కుందండి. విజయవాడ సరౌండింగ్స్ని ఆనుకునే ఈ land అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది సెంటు 3 లక్షల లోపే పడుతుందండి. ఒక సెంటు 3 లక్షల లోపు అయితే పడుతుంది. మొత్తం వచ్చేసి 47 సెంట్లు land ఇది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. నా పేరు సురేష్ నాయుడు, NSN properties Vijayawada. ఈ land మొత్తం బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఆక్షన్ డేట్ వచ్చి 23వ తారీఖు అయితే ఆక్షన్ అయితే ఉంది. ఈ నెల 23వ తారీఖు అయితే ఆక్షన్ ఉంది. ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో విజయవాడ నున్నను ఆనుకుని ఉన్నటువంటి నున్న మండలం పాతపాడు గ్రామంలో ఈ land అయితే సేలుకుంది. పాతపాడు పంచాయతీ విలేజ్ అంటారండి. మీరు చూస్తున్నారు కదా, తార్ రోడ్డు అయితే ఉంటుంది. తార్ రోడ్ని ఆనుకొని ఓపెన్ land, ఇదంతా ఓపెన్ land కనిపిస్తుంది మీకు. మొత్తం 47 సెంట్లు అండి. ఈస్ట్ రోడ్డు అయితే ఉంటుంది, తూర్పు వైపు రోడ్డు అయితే ఉంది. కాస్ట్ అయితే కనుక సెంటు 3 లక్షల లోపు పడుతుందండి. బ్యాంకు ప్రైజ్ వచ్చి ఆర్పి ప్రైజ్ వచ్చి 1,20,00,000 అయితే చెప్తున్నారు. అంటే మీకు దాదాపుగా 2.5 సెంట్ వచ్చి 2.5 లక్షల పైన పడుతుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఎక్కువ టైం అయితే లేదండి. చూసిన వాళ్ళు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పాతపాడు పంచాయతీలో విజయవాడని ఆనుకొని ఉన్నటువంటి పాతపాడు పంచాయతీ. మీకు విజయవాడకి పాతపాడుకి మధ్యలో 6 లైన్ బైపాస్ కూడా వెళ్తుంది. మీకు డైరెక్ట్గా అమరావతి అయితే వెళ్తుంది. మీకు కృష్ణానది మీద ఒక 3 కిలోమీటర్లు, అక్కడ నుంచి ఒక 6 కిలోమీటర్స్ అండి. మొత్తం వచ్చేసి 9 కిలోమీటర్లు ఏమో ఉంటుంది ఈ ల్యాండ్కి డిస్టెన్స్, అమరావతికి నన్ను ఈ ల్యాండ్కి. 47 సెంట్లు land బ్యాంక్ ఆక్షన్లో అయితే ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా సేల్కి ఉన్నట్లయితే మాకు చెప్పండి. బ్యాంకు ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే బ్యాంక్ ఆక్షన్ అవ్వకముందే మనం అయితే సెటిల్ చేద్దాం. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.